మిక్కిలి నిమ్మలమాయెను, మిక్కిలి నిమ్మలమాయెను. ఒక మాట చాలు. యేసు ప్రభులు వారు నోట్లోంచి వచ్చిన ఒక మాట, ఒక్క మాట అంత పెద్ద గాలి తుఫాన్ను నిమ్మలింప చేసింది. ఏమండి, గాలి తుఫాన్ నిమ్మలింప చేయడానికి జస్ట్ ఒక మాట ఆజ్ఞాపిస్తే అలాగ జరిగింది. బయట గాలి తుఫాను మాత్రమే కాదు, కానీ వారి గుండెల్లో కూడా పెద్ద తుఫాన్ రేగుతుంది కదా, భయము, ఆందోళన, అవి కూడా నిమ్మలమైపోయినాయి. అవును, నువ్వు మాట మాత్రం సెలవేయ్యా చాలు. అవును, ఆయన ఒక్క మాట చాలు, మన గుండెల్లో ఎగిసిపడుతున్న ఆందోళన, భయము, చింత అన్నీ కనబడకుండా కనుమరుగైపోవడానికి ఒక్క మాట చాలు, ప్రభు మాట. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా అని పాడినట్టుగా ఆయన ఒక్క మాట చాలు. ఇక్కడ ఆయన ఒక్క మాటతో అక్కడ చుట్టూ పరిస్థితి ఏమైపోయిందంటే, అప్పటి వరకు అలలు ఎగురుతున్నాయి, గాలి లేస్తుంది, ఈ దోణి ఊగిపోతుంది, మునిగిపోయేటట్టు కనబడుతున్న సిచ్యువేషన్స్ అంతా, ఆడ ఉన్న పరిస్థితులన్నీ ఆందోళనకరంగా కనబడుతున్నాయి, ఎంతో భయం గొలిపే విధంగా కనబడుతున్నాయి. ఆయన నోటి నుంచి ఒక మాట రాగానే మొత్తం పరిస్థితి అక్కడ మారిపోయింది. అక్కడ ఉన్నటువంటి ఆడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ మారిపోయి నిమ్మలమైపోయి కామ్గా, కూల్గా, మామూలుగా అయిపోయినాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఒక మాట చాలు నీ జీవితంలో ఎగిసిపడుతున్నట్టు అలలు కావచ్చు, అవి ఏవైనా సరే నిమ్మలింప చేయడానికి ఆయన మాట చాలు. అందుకే.